నల్లపోచమ్మ టెంపుల్ దగ్గర మాకు వాటర్ ప్రాబ్లం ఉన్నది. 3 రోజులకు ఒకసారి వాటర్ వస్తుంది. ఈ ట్యాప్ వాటర్ బి సన్నగా వస్తుంది, చాలా తక్కువ వస్తుంది. మా లేడీస్కి జెంట్స్కి చాలా వాటర్ ఇబ్బంది ఉన్నది. ఓట్ల టైంలోనేమో మంచిగా తిరుగుతారు, మీకు ఏం సమస్యలు ఉన్నా చేస్తాము అది ఇది అని చెప్తారు. ఇప్పుడు ఓట్లు అయిపోయినాక ఓన్లీ లెక్క చేయరు, ఏం లేదు. పోతే వస్తున్నామమ్మా అని చెప్తారు, వాళ్ళు అసలుకే రారు. అంటే ఇంతకు మేము ఓట్లేసి మేము వేస్టా?
బోర్లు లేవా?
మేము
ఓట్లు వేసేటప్పుడేమో అందరూ మేము మేము అంటారు.
ఓట్లు వేసేటప్పుడేమో అమ్మ నాయన అనుకుంటూ వస్తారు.
ఓట్లు వేసే ముందేమో మేము మేము అని వస్తారు. ఇప్పుడు మాత్రం ఏ లీడర్ లేరు, ఎవరు లేరు. ఇప్పుడు నీళ్ళకి ఎంత కష్టం అయిపోతుంది మనకు. నీళ్ళు ఏం లేవు. ఇక్కడ బోరింగ్లు వేసుకున్నా బోరింగ్లు పడాయి, నీళ్ళ మోటార్లు రావు, బోరింగ్ నీళ్ళు వస్తలేవు. మంచి నీళ్ళు 4 రోజులకు వారం రోజులకు ఒకసారి వస్తున్నాయి. మరి ఏం తాగుతాం, ఎడికని తెచ్చుకుంటాం? ట్యాంక్ నల్ల దగ్గర ట్యాంకీ దగ్గర లేదు.
ఇంకా ఇప్పుడు ఎండాకాలం రాకముందుకే ఇంత ఇబ్బంది ఉందంటే ఎండాకాలం వచ్చిందంటే ఇక బట్టలతో తుడుచుకోవాలి, ఏం లేదు.
ఇప్పుడు ఎండాకాలం రాకముందే వారం రోజులకు ఒకసారి, వారం రోజులకు ఒకసారి మంచి నీళ్ళు ఇస్తే ఏం తాగుతాము, ఏం తింటాం మరి? ఇప్పుడు ఎత్తుకొచ్చుకొని కూడా బోరింగులు లేవు.
ఇండ్లు
ఏడ ఎవరి ఇళ్ళలో బోరింగులు లేవు. ఇక్కడ వేసుకుందామన్నా బోర్ పడది.
బోర్ సౌలత్ చేపిమని చెప్పాలి. బోర్ సౌలత్ చేయండి మాకు.
ఇప్పుడు తిరగంగా తిరగంగా బోరింగ్ నీళ్ళు అనేసి బోరింగ్ ఖరాబ్ అయిందని ఆ బోరింగ్ నీళ్ళే వస్తలేవు అవి కూడా. ఇవి ఇప్పుడు వారం రోజుల నుంచి మంచి నీళ్ళు కూడా వస్తలేవు. మరి వారం రోజుల నుంచి మంచి నీళ్ళు లేకపోతే ఏడికని తెచ్చుకొని స్నానాలు చేస్తాము, ఏం తాగుతాము, ఏం తింటాము?
చిన్న చిన్న పిల్లలు ఉన్నారు కదా.
మరి ఎవరు వచ్చి అడుగుతలేరా మీ సమస్యల్ని?
చిన్నపిల్లలు ఉన్న వాళ్ళము ఎట్లా అయిపోతాము? ఎవరు లేరు.
వాళ్ళు వచ్చి అడుగుతలేరు, ఇది ఏం ప్రాబ్లం అని అడుగుతలేరు.
ఇప్పుడు ఓట్లు వేసినప్పుడు మాత్రం అందరం మేము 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 అని వస్తారు. ఇప్పుడు వాళ్ళని అడగాలి మేము. మా బస్తీకి లీడర్ అన్న మనిషే లేరు. పోచమ్మ గారికి ఏ లీడర్ని అడగాలన్నా ఎవరిని అడగాలన్నా మాకు అర్థం అయితలేదు. మరి ఎవరిని అడగాలి, మాకు ఏ లీడర్ని అడగాలి? ఓట్లు వేసినప్పుడు అందరం మేము అన్నట్టుగా వస్తారు.
పోషమ్మ గల్లి ఒకటే నా చెల్లె వార్తాగా లేదు, మరి నీళ్లు సవలతులు దేవుని దిక్కు గల్లి లేదు, మీ దిక్కు గల్లి లేదు.
అందరు కావాలా మా బోర్ వాటర్ చేపియాలి. ఇంపార్టెంట్ గా బోర్ వాటర్ చేపిమను. బోర్ వాటర్
ఏ బోరింగ్
మాకు బోరు ముఖ్యమైనది నాయన, అంతే.
చేపిచ్చేసి మాకు ఇంటింటికి నీళ్ళు వచ్చేటట్టు సౌకర్యం.
బోరింగ్ నీళ్ళు అని వేయించుకున్నాము. బోరింగ్ నీళ్ళు కూడా బోరింగ్ ఖరాబ్ అయిందని ఇప్పుడు నెలకు 100 రూపాయలు, ఇంటికి 100 రూపాయలు, ఇంటికి 100 రూపాయలు ఇచ్చి
100 100 రూపాయలు ఇమ్మీడియట్ గా మాకు బోర్ వాటర్ చేపియండి సార్. ఇమ్మీడియట్ గా మాకు బోర్ వాటర్ చేపియండి.
బోరింగ్ నీళ్ళు 100 ఇచ్చి వేయించుకున్న బోరింగ్ ఖరాబ్ అయింది, బోరింగ్ నీళ్ళు కూడా వస్తలేవు.
రోజు 2 గంటలు ఇస్తాడు చూడండి బోర్ వాటర్. మాంజర్ వాటర్ దినం దమ్ దినం వస్తున్నా, ప్రెషర్ వస్తలేదు. 1 అవర్ ఇస్తున్నాడు.
అది కూడా సన్నగా
380 రూపాయలు కడుతున్నా నెలకు నేను. 380 రూపాయలు. మొన్న ఒక సంవత్సరం అందరు ఫ్రీ ఇచ్చిన కట్టనందుకు 10,000 కట్టినా.
నెల నెలకు 100 రూపాయలు, ఇంటికి 100, ఇంటికి 100 బోరింగ్ నీళ్ళకు ఇంటికి 100.
10,000 కట్టినా మాంజర్ వాటర్.
మంచినీళ్ళ బిల్లు వేయలేదంట కానీ బోరింగ్ నీళ్ళకు
బోర్కి ఎంత కడుతురు?
బోర్కు 100 రూపాయలు.
పైసలు వేసినా బోరింగ్ నీళ్ళకు పైసలు ఇచ్చినా 100 రూపాయలు ఇచ్చినా నీళ్ళే వస్తలేవు.
ప్రతి నెల 380, 380.
ఇంటికి 100 రూపాయలు ఇచ్చినా బోరింగ్ నీళ్ళు కూడా ఇస్తలేడు ఆయన.
చిన్నగా బిందె కూడా పడిపోతలేదు పైపు పెడితే.
ఫస్ట్ ఫ్లోర్ దాకా మోటార్ వేసుకోకుండా సరే ఎక్కుతాయంటే ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్ లేదు, కింద కూడా బకెట్ పెట్టినా బకెట్ కూడా నిండుతలేదు.
సన్నగా వస్తున్నాయి, సన్నగా వస్తున్నాయి.
గంట సేపటికి
మాకు మంచినీళ్ళు ఇమ్మీడియట్గా మాకు బోర్ వాటర్ చేపియండి. ఇప్పటైనా 100 రూపీస్ ఇస్తున్నాం మేము నెలకు.
నెలకు 100 రూపాయలు. కానీ ఆ బోరింగ్ నీళ్ళు బోరింగ్ ఖరాబ్ అయిందని ఆ బోరింగ్ కూడా చేయించడం లేరు.
కంపల్సరీ మాకు కంపల్సరీ చేపియాలి. మాకు వచ్చేది ఎండాకాలం నీళ్ళు లేవు అనొద్దు. ఏ ప్రభుత్వం వచ్చినా మేము మాట్లాడగలుగుతాం.
బోర్ లేదు, ఏది లేదు, మాకు ఇంటి ముంగడ ఉన్న బోరు మంచిగా చేయాలి, అదొకటే మాకు ప్రాబ్లం.
బోర్ లేదు.
మాకు ఇక్కడ కాదు,
మంచి నీళ్ళు
ఆ కష్టపడి
ఇందిరానగర్ కాదు, ఎక్కడ
సరిగా రావు, బోరింగ్ నీళ్ళు సరిగా
చేపించేటోళ్ళు
పడితే
రావు.
వాళ్ళకు ఉండాలి.
మాకు బోరు, ఆ బోరు నీళ్ళు ఎడే ఎడ్డం నీళ్ళు సరింగా.
మరి
బోర్ వాటర్ ఇమీడియట్ గా చేపిమని చెప్పండి.
మేము ఏం చేస్తాం? బోరు వాటర్ రాదు, బోరు వాటర్ కూడా సరిగ్గా రావడం లేదు, నీళ్ళు కూడా రావడం లేదు.
చిన్న చిన్న పిల్లలు ఉన్నారండి. 6 నెలలు అయ్యే మాకు ప్రాబ్లం ఉందని చెప్పనా?
3 రోజులకు
మాకు బోర్ వాటర్ ముఖ్యమైనది నాయన, అంతే.
6 నెలలు అయ్యని చెప్ప.
మాకు ఏది లేకున్నా సరే
బోర్ వాటర్
ఎక్కడ లేకపోయినా కానీ మాకు బోరు వాటర్ దొరుకుతుంది చాలు.
అదైనా తాగుతాం, మంచినీళ్ళు రాకున్నా మాకు అదే ముఖ్యమైనది.
అది కూడా లేదు, ఎండిపోయింది, రాదు, ఈ కరెంట్ అయిపోయింది, బోరు పోయింది.
అందరికీ నీళ్ళ సౌలభ్యం కావాలి.
ఇంకా మళ్ళీ బిందెలు పట్టుకొని తిరుగుడే అవుతుంది.
ఇదే సంగతి.
మళ్ళీ బోర్డు ఖరాబ్ అయితే చేపిస్తలేరు ఎవరు?
ఎవరు పట్టించుకుంటున్నారు? ఎవరు చేపిస్తలేరు? బస్సులో ప్రెసిడెంట్ ఎవరో
అంటే కాదు, ఖరాబ్ అయినప్పుడు మీరే పైసలు వేసి చేపించుకుంటారా?
మేమే పైసలు వేసి చేపించుకుంటున్నాం.
కాదు, బోర్డు ఖరాబ్ అయినప్పుడు మీరే పైసలు వేసి చేపించుకుంటారా?
ఎవరికైనా పైసలు ఇచ్చి చేపిస్తున్నాం.
ఎవరు చేపిస్తలేరా?
ఎవరు చేపిస్తలేరు.
ఇప్పుడు ఏం కావాలంటారు మరి?
మాకు బోర్ వాటర్ ఇమీడియట్ గా చేపియాలి.
బోర్ వాటర్ కావాలా?
బోర్ వాటర్ కావాలి, నల్ల మంచిగా రావాలి.
నెల అవుతుంది బోరింగ్ ఖరాబ్ అయ్యి
ఎవరైనా 6 నెలలు అయింది, 6 నెలలు అయింది బోర్ ఖరాబ్ అయ్యి.
మంచినీళ్ళు కూడా కరెక్ట్గా వస్తాయి.
బోర్ మొత్తానికి వస్తలేదు, మంచినీళ్ళు కరెక్ట్గా వస్తలేవు, మాంజర్ వాటర్ కరెక్ట్గా వస్తలేదు. మంచి బోర్ వాటర్ ఇమీడియట్గా చేపియాలి.
అవి ఇప్పుడు వారం నుంచి మంచినీళ్ళు నిన్న ఇప్పిండంటే అవి కూడా అర్ధ గంట ఇప్పిండా సన్నగా పనిచేస్తుంది.
మున్సిపల్ సార్ వాళ్ళు వచ్చి పట్టించుకోవాలి బోర్ వాటర్ గురించి. మా కాలనీకి మంచిగా సౌకర్యం చేయాలి.
మాకు ఎక్కడి నుంచి తెచ్చిస్తాం ఇస్తారా?
ఇప్పుడు మాకు వాటర్ గిట్ట రాకపోతే మున్సిపల్ ఆఫీస్ కాడికి వచ్చి మేమంతా ధర్నా చేస్తాం.
అందరం వచ్చి
మేమంతా.
ఇమీడియట్గా మాకు బోర్ వాటర్ కంపల్సరీ కావాలి, లేకుంటే మున్సిపల్ ధర్నా చేస్తాం వచ్చి.
నీళ్ళు లేకుండా ఎండాకాలం రాకముందే కష్టం అవుతుంది నీళ్ళకి. ఇప్పుడు ఎండాకాలం వస్తే ఎట్లుంటుంది?